Welcome to Cammando T V. సంక్రాంతికి పెద్ద హీరోల సినిమాలతో పాటు చిన్న హీరోల సినిమాలు కూడా వరుసగా వస్తున్నాయి. వీటిలో naveen polishetty హీరోగా అనగనగా ఒక రాజు అనే ఒక సినిమా విడుదలకు సిద్ధంగా ఉంది. ఈ సినిమా ట్రైలర్ రిలీజ్ అయింది ఈరోజే. ఈ సినిమా విశేషాల గురించి ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ హేమసుందర్ గారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్తే.
ఈ అనగనగా ఒక రాజు ఒక రాజు సినిమా ట్రైలర్ రిలీజ్ అయింది కదా, ఈ సినిమా విశేషాలు కాస్త చెప్తారా?
అంటే ట్రైలర్ చూస్తే మనకి అర్థం అర్థమైంది ఏంటంటే ప్రాసలు, యతి ప్రాసలతోనూ పంచి డైలాగులు అనేది మనకు కనిపిస్తుంది.
పంతులు గారు, అయ్యా, ఎన్నిసార్లు చెప్పానండి హుండీ కన్నం పెద్ద చేయమని, నోట్లు పట్టట్లేవు.
చిల్లర వేయడం కోసం చిన్న కన్నం పెట్టామండి.
చిల్లర గల కోసం సపరేట్ హుండీ చేయించండి.
సితారా ఎంటర్టైన్మెంట్స్ వాళ్ళు ఈ సినిమాని తీశారు. డైరెక్టర్ మారి, అంటే తమిళ దర్శకుడు అతను. మొత్తానికి అతనితో ఒక సినిమా చేశారు. ఎందుకు అతను ఎంచుకున్నారు ఏంటనేది మనకు తెలియదు, కానీ కథ నచ్చి చేసి ఉండొచ్చు. ఇంకొకటి ఏంటంటే ట్రైలర్లో చూసుకుంటే మనకి కథాపరంగా అర్థమవుతుంది ఏంటంటే ఆ రాజు తన పెళ్లి ప్రయత్నాలు చేసుకుంటాడు అనేది అర్థమవుతుంది. ఆ రాజుగారి రా రాజుగారి పెళ్లి గోల అని పెట్టుంటే ఇంకా బాగుండేదేమో, బాలరాజు పెళ్లి గోల అని పెట్టుకున్నా బాగుండేదేమో. అనగనగా ఒక రాజు అంటే ఆ రాజుకి ఏడుగురు భార్యలు అనుకోవాల్సి వస్తుంది. ఇక్కడ ఏడుగురు భార్యలు అయితే లేరు, ఒక meenakshi chaudhary మాత్రమే ఒక భార్య అవుతుంది అనుకుంటున్నాను నేను అనుకోవటం. ఆ ట్రైలర్లో చూసి కంటెంట్ మాత్రం అయితే సరదాగా ఉంది. ఈ సంక్రాంతి బరిలో అన్నీ సరదా సరదాగా ఫ్యామిలీ డ్రామాలే. ఆ ఫ్యామిలీ డ్రామాల్లో మరి ఈ రాజు ఏ మేరకు నెట్టుకొస్తాడు? ఒక పక్కన ఫస్ట్లోనేమో రాజ్యసభ వస్తున్నాడు, చివరిలోనేమో ఈ రాజు వస్తున్నాడు. ఈ ఇద్దరు రాజుల మధ్యలో నలిగిపోయే రా కొంతమంది ఉన్నారు. మరి ఎవరు నలిగిపోతారో ఎవరు ఒదిగిపోతారో తెలియదు. మొత్తానికి సంక్రాంతి పుంజు ఎవరైనా తెలియదు, కానీ ట్రైలర్ అయితే ఆకట్టుకునేలా ఉంది.
ఈ సినిమా స్టార్ట్ చేసి మూడేళ్ళు అయిందని అంటున్నారు. ఇంత ఇన్ని ఇంత వ్యవధి రావడానికి, సినిమా రిలీజ్ కావడానికి కారణాలు ఏంటి?
ఏం చెప్తాం కారణాలు? ఇప్పుడు సీత కష్టాలు సీతవి, పీత కష్టాలు పీతవి అంటారు. మరి కారణాలు చాలా రకాల కారణాలు ఉంటాయి. సినిమా ఏ సినిమా అయినా సరే ఒక్కొక్కసారి రిలీజ్ అనేది లేట్ అవుతూ ఉంటుంది. అది కొన్ని కారణాలు నివారించలేము కూడా. కొన్ని చేదు అనుభవాలు ఉన్నాయి కొన్ని. మొన్న వార్ టూ చేస్తే ఆయనకి నాగవంశీ గారికి కొంతమేరకు నష్టం వాటిల్లింది గతంలో. ఇట్లాంటివి కొన్ని ఉంటాయి ఎప్పుడు కూడా. ఈ నష్టం వాటం కాదు కానీ మొత్తానికి సినిమా పరంగా ఎక్కడ డిలే అయింది తెలియదు, కానీ గతంలో కూడా ఈ సినిమా సంబంధించిన అప్డేట్స్ రావటం వల్ల లేట్ అయిందనే భావన క్రియేట్ అవుతుంది. కానీ naveen polishetty కూడా చాలా కాలం అయిన తర్వాత మళ్ళీ గ్యాప్తోనే సినిమా వస్తుందని అనుకోవచ్చు. ఈ సినిమాకి ఏంటంటే నాగార్జున గారి బ్యాక్గ్రౌండ్ వాయిస్తోనే సినిమా ట్రైలర్ స్టార్ట్ అవుతుంది.
అనగనగా ఒక రాజు. ఆ రాజుకి చాలా పెద్ద మనసు.
ఆ తర్వాత మరి naveen polishetty ఎంటర్ అయిన తర్వాత అతను నటన అనేది అది హైలైట్గా నిలిచింది. అతనిలో ఉన్న ప్రత్యేకత ఏంటంటే ఈజ్ ఉంటుంది యాక్టింగ్లో. ఆ ఈజ్ అనేది అన్ని సినిమాలతో పాటు ఈ సినిమాలో కూడా కనిపించింది అనుకోవచ్చు.
పూర్తిగా comedy timing, Naveen Polishetty comedy timing అనేది చాలా హైలైట్గా నిలిచింది. అలాగే మరి meenakshi చౌదరితో ఉన్న కెమిస్ట్రీ ఏ మేరకు వర్కౌట్ అవుతుందో తెలియదు. ఇక చూసుకుంటే ఇప్పుడు ఆయన చెప్పేది ఏంటంటే, నా కాబోయే మామగారికి ముగ్గురు పిల్లలు ఉంటే ఎఫెక్షన్ మొత్తం డివైడ్ అయిపోద్ది అని అంటే, డివైడ్ అంటే ఏంటి అని అడగ్గా ఏమంటాడు తెలుసా, తెలుగులో ఆస్తులు అంటారా అంటే ఏమవుతుందంటే నవీన్ చెప్పే డైలాగ్ అనేది బాగుంది. అంటే తెలుగులో ఆస్తులు అంటారా, డివైడ్ అంటే తెలుగులో ఆస్తులు అంటారా అంటే ఎఫెక్షన్స్ కూడా ఉంటాయి కదా, లవ్ అండ్ ఎఫెక్షన్స్ కూడా ఉంటాయి పంచుకునేటప్పుడు. కానీ అతను మైండ్ మనీ మైండ్తోనే ఆలోచిస్తున్నాడు అనేది అర్థమవుతుంది, క్యారెక్టరైజేషన్ కొంత రివీల్ అవుతుంది అక్కడ. ఇక చూసుకుంటే ఇప్పుడు హీరోయిన్ ఎంట్రీ ఉంటుంది. అక్కడ పంతులు ఏమంటాడు, మంత్రం తిరిగి చెప్పమ్మా అంటే ఆవిడ తిరిగి ప్రదక్షిణ చేసి చెప్తుంది.
అనగనగా ఒక రాజు ఫ్యామిలీ ఎంటర్టైనర్గా చూస్తే తెలుస్తుంది అది. ఈ ఈ జానర్లో ఇంకా ఈ సీజన్లో వచ్చిన అదర్ పిక్చర్స్ ఏమైనా ఉన్నాయా?
ఈ సీజన్లోనా naveen polishetty
naveen polishetty కాదు, ఫ్యామిలీ ఎంటర్టైనర్ జానర్లో.
సంక్రాంతి జానర్ అంతా ఇదే. సంక్రాంతి సినిమాలన్నీ కూడా మన శంకర్ ప్రసాద్ సేమ్, ఇద్దరు అబ్బాయిలు, ఇద్దరు అంకుల్స్, ఒక ఆంటీ అనుకున్నాం. భర్త మహాశయుల విజ్ఞప్తి, ఇద్దరు భార్యలు, లేదా ఇంట్లో ఇల్లాలు వంటింటి ప్రియురాలతో రవితేజ. ఇంకోటి చూసుకుంటే నారీ నారీ నడుము మురారి పేరులోనే కనిపిస్తుంది. ఇక్కడ రాజుగారికి ఏంటంటే పెళ్లి కావడం కష్టాలు. ఈ రాజుగారికి ఇక్కడికి వచ్చేసరికి మొత్తం అన్ని ఫ్యామిలీ సినిమాలే. ఒక రాజాసాబ్ పోయింటే ముగ్గురు ఉన్నారు అక్కడ అమ్మాయిలు. ఆ దెయ్యాల సినిమా అయినా కానీ ముగ్గురు భామలు ఎందుకు అర్థం కాదు నాకు, అది ఒకటి. ఇక ఈ ట్రైలర్ చూసుకుంటే మనకి ఏమంటే, నీకు చిన్న చిన్నప్పుడు అమెరికా వెళ్ళి ప్లాన్స్ ఉన్నాయా అని అడుగుతుంటే, అయ్యో బాబు చిన్నప్పుడు పెరిగింది అమెరికాలో అంటాడు.
చిన్నప్పుడంతా అక్కడేనండి. ఏరా ఆ వైట్ హౌస్ ఇంకా వైట్గానే ఉందారా?
అదొక టైమింగ్ టైమింగ్ డైలాగ్ బాగుంది. మరి ఏరా వైట్ హౌస్ అలానే ఉందనగానే బ్లాక్ అయిందని ఆ మహేష్ అనే అతను బ్లాక్ అయింది, కొంచెం బ్లాక్ అయిందని చెప్తాడు. అంటే పంచి డైలాగుల మీదే ఫోకస్ పెట్టినట్టు కనిపిస్తుంది. డైలాగ్ రాసింది ఎవరో కానీ కళ్యాణ్ శంకర్ ఎవరో పేరు ఉన్నట్టుంది. డైలాగులు అయితే అతను చాలా పంచి డైలాగులు బాగున్నాయి. మళ్ళీ అలాగే ఇంకోటి ఏంటంటే, నీతో ప్రేమలో చాలా దూరంగా చాలా దూరంగా వచ్చేసాను చారు అంటే, ఇప్పుడు దూరంగా వెళ్ళిపోమంటే ఎలా అంటే, నా ప్రేమ కూకట్పల్లి ఫ్లైఓవర్ లాంటిది, అక్కడ యూటర్న్స్ ఉండవని. అసలు కూకట్పల్లిలో ఫ్లైఓవర్ లేదంటారు మనోళ్ళు కొంతమంది. అంటే జేఎన్టీ ఫ్లైఓవర్ అయ్యి ఉంటుందేమో అది. కూకట్పల్లి నుంచి మనకి హైటెక్ సిటీకి వెళ్ళే ఫ్లైఓవర్ ఉంది కదా, బహుశా యూటర్న్ లేని ఫ్లైఓవర్ అదే అనుకోవాలి. ఏ ఫ్లైఓవర్ అయినా తర్వాత ఫ్లైఓవర్లో యూటర్న్లు ఎక్కడ ఉంటాయి అసలు?
అదొకటి. అంటే డైలాగులు కా కాకుండా ఒక పంచి డైలాగుల కోసమో లేకపోతే ఏదో కోసం నవ్వించడం కోసం చేసే ప్రయత్నంలాగా మనం ఈ డైలాగులు చూడొచ్చు. మీ అమ్మాయిలకు ఏం ఫీలింగ్స్ ఉంటాయి చారు, ఏమైనా మందు తాగి గడ్డం పెంచుకుంటారా అనగానే, మందు తాగి గడ్డం పెంచుకుంటే చెప్పాను కానీ meenakshi చేసేది ఏమంటే మాకు గడ్డం ఎందుకు పెరుగుతుంది అంటది. అంటే అదే కదా మీ ఫీలింగ్స్ ఉంటే పెరుగుతుందని చెప్పడంతో అదొక డైలాగు. మొత్తానికైతే ఈ పాటలు కానీ టీజర్ కానీ సినిమా మీద హైప్ పెంచేలాగా ఉంది. కాకపోతే సంక్రాంతి బరిలోకి ఈ సినిమా రావటం ఎంతవరకు కరెక్టు అనేది మనకు అర్థం కావట్లేదు. సంక్రాంతిలో అతిరథ మహారథులతో ఉన్నారు, ముఖ్యంగా పాన్ ఇండియా హీరోతో స్టార్ట్ అయింది. ఇప్పుడు ముందు వచ్చిన వాడు మగవాడు అంటాం కదా, అట్లాగే ఆయన రాజాసాబే వచ్చాడు ముందు. ఆ తర్వాత మెగాస్టార్కి అవకాశం ఇచ్చారు, ఆ తర్వాత రవితేజకి అవకాశం ఇచ్చారు, ఆ తర్వాత శర్వానంద్కి అవకాశం ఇచ్చారు. శర్వానంద్ ఇద్దరు ఒకే రోజు వస్తున్నారు అనుకోండి. నారీ నారీ నడుము మురారి అనగనగా ఒక రాజు అంటే చిన్న హీరోలు ఇద్దరు మీ ఇద్దరు కొట్టుకు సావండి అన్నట్టుగా ఒకప్పటికి శతమానం భవతి చిన్న సినిమాగా వచ్చి పెద్ద హిట్ అయిపోయింది. చెప్పలేము. ఇప్పుడు రాజాసాబ్ని మనం ఎక్కడో ఊహించుకుని చూస్తున్నాం, అనగనగా ఒక రాజు ఇక్కడ కింద ఊహించుకుంటున్నాం. రేపొద్దున ఆ రాజాసాబ్ని ఈ రాజు డామినేట్ చేస్తే సినిమా అది మన చేతిలో ఏమీ లేదు. కాబట్టి చిన్న హీరోలను చిన్న చూపు చూడకూడదు. అందుకే నేను చిరంజీవి గారు కూడా నిన్న జరిగిన ఈవెంట్లో, మన శంకరప్రసాద్ ఈవెంట్లో అందరూ సినిమాలు ఆడాలి, అన్ని సినిమాలు హిట్ అవ్వాలి, అన్ని సినిమాలు డబ్బులు రావాలనే మాట అన్నారు. అది
Naveen Polishetty Jathiratnalu, Missus Shetty Mister Polishetty తర్వాత ఈ సినిమా దాదాపు అన్నీ కామెడీ అనేది తప్పనిసరిగా ఒక ఒక ప్రముఖ అంశంగా అంశంగా
కామెడీ పండించడం చాలా కష్టం. ఇప్పుడు ఈ మధ్యన శ్రీ విష్ణు ఉన్నాడు. శ్రీ విష్ణు కూడా కామెడీ టైమింగ్, మంచి కామెడీ టైమింగ్తోనే డైలాగులు కానీ లేకపోతే ఒక ఇమిటేట్ చేయడం కానీ బ్రహ్మాండం చేస్తున్నాడు. మనకి శ్రీ విష్ణు అట్లా చేస్తుంటే naveen polishetty జాతిరత్నాల దగ్గర మొదలు పెట్టుకుని ఇతను మొదలు పెట్టుకుంటే ఇతని టైమింగ్ అంతా ఒక సపరేటు. కాబట్టి మనకి ఇలాంటి హీరోలు కూడా అవసరమే. జనాలు ఎంటర్టైన్మెంట్ బాగా చేస్తున్నారు కాబట్టి కొంతమంది హీరోలు మాస్ ఇమేజ్ ఉన్న హీరోలు ఈ తరహా పాత్ర చేయరు. కాబట్టి ఈ తరహా హీరోలు కూడా ఇప్పుడు ఒకప్పుడు రాజేంద్ర ప్రసాద్, నరేషు, మరి ఈ తరహా సినిమాలే కదా వాళ్ళు నిలబెట్టిన. ఏప్రిల్ ఒకటి విడుదల కానీ, లేడీస్ టైలర్ కానీ, జంబలకిడి పంబ కానీ ఇలాంటి సినిమాలు నిలబెట్టినాయి. ఇప్పుడు naveen polishetty కానీ లేకపోతే శర్వానంద్ కానీ, శర్వానంద్ అంటే కొద్దిగా మరి నారీ నారాయణ మురారిలో అంత కామెడీ ఉండకపోవచ్చు. ఇక భర్త మహాశయులు విజ్ఞప్తి అంటే రవితేజ కామెడీ టైమింగ్ మనకు తెలుసు. నా శర్వానంద్ కామెడీ అంత వర్కౌట్ అవ్వదేమో అనిపిస్తుంది నాకు. చూడాలి మరి. ఇప్పుడు ఈ సంక్రాంతి సినిమా బరిలో వచ్చే ఫ్యామిలీ ఎంటర్టైనర్లో ఎవరిది పై చేయవద్ది అనేది మనకి ఆ సినిమా రిలీజ్ అయిన తర్వాత కానీ చెప్పలేము. కేవలం ట్రైలర్ చూసి ఒక నిర్ణయానికి వచ్చేసి అనగనగా ఒక రాజు ఎరకొట్టేస్తాడు, పరిపాలించేస్తాడు సామ్రాజ్యాన్ని, సినిమా సామ్రాజ్యాన్ని అనుకుంటే పొరపాటే.
హీరోయిన్ meenakshi చౌదరి సంక్రాంతికి వస్తున్నాం, పోయిన సంవత్సరం సంక్రాంతికి వచ్చింది, మళ్ళీ ఈ సంక్రాంతికి ఈ సినిమాతో వస్తుంది.
అందుకనే బుల్లిరాజు లేడేమోనని బాధపడలేకుండా బుల్లిరాజే కనపడుతున్నాడు మొత్తానికి. బుల్లిరాజా కాదు తెలియదు కానీ ట్రైలర్లో ఒక బుడ్డోడు అయితే కనపడ్డాడు. ఆ బుడ్డోడు బుల్లిరాజేనేమో, ఎందుకంటే meenakshi చౌదరికి కొద్దిగా ఇద్దరికి మధ్యలో బాండింగ్ ఏర్పడిపోయింది కాబట్టి బుల్లిరాజుని తీసుకొచ్చి మనశంకర వరప్రసాద్ ట్రైలర్లో బుల్లిరాజు ఎక్కడ కనపడలా. ఇదేంటి అనిల్ రావిపూడి బుల్లిరాజుని పట్టించుకోలేదు అనుకున్నారు, బుల్లిరాజు కనపడలా. పోయిన సంక్రాంతి బుల్లిరాజు పైచేయి సాధించాడు. అసలు బుల్లిరాజు ఎక్కడుంటే అక్కడ హిట్ అవుతుంది మళ్ళీ రేపొద్దున అంటారు. మరి సంక్రాంతి సినిమాలో బుల్లిరాజు పాత్ర ఎక్కడున్నాడు, బుల్లిరాజు ఎక్కడనేది ఎత్తుకుంటున్నారు అందరూ. కాబట్టి చూడాలి. అనగనగా ఒక రాజులో బుల్లిరాజు లాగానే కనిపించాడు మరి.
Anaganaga Oka Raju ట్రైలర్ గురించిన విశేషాలు, ఆ సినిమా విశేషాలు చెప్పారు. Thank you.